ఆపరేషన్ గంజాయిపై సీరియస్ గా ఫోకస్ చేసింది ఏపీ ప్రభుత్వం. వంద రోజుల్లో గంజాయికి చెక్ పెట్టాలని నిర్ణయించిన సర్కార్ ఆ దిశగా అడుగులు వేస్తోంది. ఇందుకోసం అత్యాధునిక టెక్నాలజీని కూడా వాడుకోవాలని డిసైడ్ అయింది.
గంజాయిని అరికట్టే విషయంలో తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందన్నారు ఏపీ హోంమంత్రి అనిత. గంజాయి నివారణ మీద ఇప్పటికే సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారని అన్నారు. ఎక్కడ ఏం జరిగినా దాని వెనుక గంజాయి ఉందని చెప్పారు. వినుకొండ ఘటన, అమ్మాయిలపై అఘాయిత్యాలు వెనుక కల్తీ మద్యం లేదా గంజాయి ఉన్నట్టు తేలిందన్నారు. ఉత్తరాంధ్రలోని ఐదు జిల్లాల్లో గత ఐదేళ్ల నుంచి గంజాయి సాగు బాగా పెరిగిపోయిందన్నారు హోంమంత్రి. నియంత్రణకు గతంలో ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. గత ప్రభుత్వం మొక్కుబడిగా కొన్ని చెక్పోస్టులు పెట్టి తనిఖీలు చేపట్టారని ఆరోపించారు. కొంతమంది రాజకీయ నేతల సహకారంతోనే ఇదో వ్యాపారంలా సాగిందన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో గంజాయి సాగు నియంత్రణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామన్నారు మంత్రి. ఇందుకోసం డ్రోన్, శాటిలైట్ టెక్నాలజీని కూడా వినియోగిస్తున్నామన్నారు. చెక్ పోస్టుల దగ్గర సీసీ కెమెరాలతో పాటు ప్రత్యేకంగా కమాండ్ కంట్రోల్ రూములు కూడా ఏర్పాటు చేస్తామన్నారు. ఈ అంశంలో ప్రణాళికబద్ధంగా ముందుకు సాగుతామన్నారు హోంమంత్రి అనిత. ఏపీలో గంజాయిని అరికట్టేందుకు ప్రత్యేక నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేస్తామని, దీనికి ఎస్పీ స్థాయి అధికారిని నియమిస్తామన్నారు. గంజాయిపై ఫిర్యాదుల కోసం టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తామన్నారు.
ఈ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అన్నది స్పెషల్గా ఒక ఇంతకు ముందు మనకి సెబ్లో ఉండేది నార్కోటిక్ అన్నది, దీన్ని మళ్ళీ సెపరేట్ చేసి యాజ్ అయితే తెలంగాణలో ఎలాగైతే ఉందో same as it is task ఫోర్స్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకొని దానికి సెపరేట్గా ఒక మెన్ని కూడా మనం అలోకేట్ చేసి దానికి ఒక ఎస్పీ లెవెల్ వ్యక్తిని కూడా అలోకేట్ చేయడానికి అందరం కూడా ఒక సిస్టమేటిక్ ఒక ప్రణాళిక అయితే సిద్ధమవుతుంది. అది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనకి దీనికి వస్తుందండి, రన్నింగ్లో కూడా వస్తుంది. At the same time already toll free number కూడా వచ్చింది. దీని అంతటినీ కూడా ఒక రోజు మేము లాంచ్ చేసేటప్పుడు అవన్నీ కూడా మీకు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది.
ఏపీలో గంజాయిని అరికట్టేందుకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేస్తామన్నారు హోంమంత్రి అనిత. దానికి ఎస్పీ స్థాయి అధికారిని నియమిస్తామన్నారు. ఏజెన్సీలో గంజాయి పంట మీద సీసీ కెమెరాలతో నిఘా పెట్టామన్నారు. హోంమంత్రి, విద్యాశాఖ మంత్రి, గిరిజన శాఖ మంత్రి, అబ్కారీ మంత్రి కలిసి ఈ ఉపసంఘంగా పనిచేస్తుందన్నారు. గంజాయికి సంబంధించిన వివరాలు ఇచ్చేవారికి బహుమతి ఇస్తామని మంత్రి అనిత ప్రకటించారు. దీనిపై అన్ని జిల్లాల్లో కూడా ఒక ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తామన్నారు. విశాఖలో గంజాయి తీసుకునే వారికి అనుకూల ప్రాంతాలను గుర్తించి వాటి మీద పోలీసులు దృష్టి పెట్టామన్నారు. రాష్ట్రంలో డ్రగ్స్ తీసుకునే వారిని పరీక్షించి నిర్ధారించే పరికరాలు లేవన్నారు. గత ఐదేళ్లలో పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం చేశారని అనిత ఆరోపించారు. మహిళా భద్రత మీద మరింత పటిష్టంగా పనిచేస్తున్నామన్నారు. మొత్తానికి వంద రోజుల్లో గంజాయికి చెక్ పెట్టాలని నిర్ణయించిన సర్కార్ ఆ దిశగా వేగంగా అడుగులు వేస్తోంది.